విషయంపై మానవరత మానవతా రాయ్ గారు కూడా ఏదో మాట్లాడబోతున్నారు. అతను ఏదైతే సమాధానం ఇస్తారో దాని ప్రకారం మనం ముందుకు వెళ్దాం చర్చను.
Yeah yeah please please మానవతారాయ్.
యా
ఇప్పుడు మాకు మాట్లాడితే ముఖ్యమంత్రి ప్రమేయం లేదు, ముఖ్యమంత్రి ప్రమేయం లేదని అంటే ఇది జాతీయ పార్టీ అనుకున్నారా, మీలాగా నియంతృత్వ పార్టీ అనుకున్నారా?
ఓకే
తండ్రి ఏమో అధ్యక్షుడు, కొడుకేమో ఓ వర్కింగ్ ప్రెసిడెంట్, ఇంకెవడన్నా బీసీ ఎస్సీకి అవకాశాలు ఉంటాయా? ఇంత బీసీ ఉద్యమం జరుగుతుంటే కనీసం ఆ పదవులు ఇవ్వాలన్న ఆలోచన కూడా రావట్లే. ఓ పక్క కవిత ఏమో ఉద్యమం చేసిందని చెప్పుకుంటున్నారు, కాంగ్రెస్ పార్టీ చేస్తే కవిత వాళ్ళేది నవ్వుతారు, హాస్యాస్పదంగా ఉంది చెప్పుకోవడానికి కూడా. ఇంకో విషయం, ఇది జాతీయ పార్టీలో నిర్ణయ పేర్లు పంపడం వరకే. రేవంత్ రెడ్డి గారు కొన్ని పేర్లు పెడతారు, అన్న అందరికి ఆయన లిస్ట్ లో, తర్వాత పిసిసి ప్రెసిడెంట్ పెడతారు, ఇన్ఛార్జ్ చేసి పోయిన తర్వాత ఫిల్టర్ చేసి అధిష్టానం నిర్ణయం తీసుకుంటది. వాళ్ళ యొక్క ఎక్స్పీరియన్స్ లో అన్ని కూడా ఆధారంగా వాళ్ళ అనుభవాన్ని, ఎంతకాలం పనిచేశారు ఏందనేది సామాజిక వర్గాల వారిగా జరిగే తంతు.
కానీ
మరి మీ దాంట్లో ఎంతమంది ఆశపడ్డారు?
yeah
ఆయన ఎవరు, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ పాపం ఇప్పుడే ఇప్పుడిప్పుడే వస్తుంది వాయిస్ బయటికి. ఆయన అలిగిండట ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, ఆయన మీద ఆశపడ్డారు. పాప సత్యవతి రాథోడు చివరి నిమిషం వరకు ప్రయత్నం చేసింది.
yeah yes
ఎంతో మంది ముస్లిం మైనార్టీకి ఇస్తారని చెప్పి ఆయన ఊహల్లో తేల్చారు. ఏమైంది? అట్లా కాదు, కాంగ్రెస్ పార్టీలో అందరి పేర్లు వెళ్తే అధిష్టాన నిర్ణయం తీసుకుంటుంది. మీ దగ్గర అట్లా కాదు కదా, మొత్తం నేనే రాజు నేనే మంత్రి నియంతృత్వం, ఇంకోటికి మాట్లాడే అవకాశం ఉండదు. మాట్లాడితే ఖతం, ఇక వాడు బహిష్కరణే, సస్పెన్షన్ కూడా కాదు. మా దగ్గర మల్లన్నకు కూడా అవకాశం ఇచ్చినాం వివరణ ఇవ్వమని, వివరణ ఇచ్చినట్టే సరిపోయేదే. అహంకారంగా ఆయన ఉన్నాడు, వివరణ ఏదో కావాలని బయటికి పోయి మనం ఏదో చేయాలి సాధిద్దాం అనుకుంటాడు అంతే తప్ప ఈ ముద్ర పడేసుకొని కాంగ్రెస్ పార్టీ ఏదో రకంగా సస్పెండ్ చేస్తే బీసీలో సానుభూతి పొంది ఏదో రాజ్యం ఏదో పెట్టుకోవాలనుకున్నాడు, ఏ దుకాణం ఓపెన్ చేయాలి, అట్లా కాదు.
అంటే అంటే మన రాయ్ గారు, అయితే మీరు ఇప్పుడు ఏమంటున్నారంటే దాసోజీ నారాయణ డాక్టర్ దాసోజీ నారాయణ రావు గారికి ఏదైతే ఇచ్చారో అది తప్పు అని అంటున్నారా, లేకపోతే అక్కడ సత్యవతి రాథోడ్ ఉన్నారు, మహమూద్ అలీ ఉన్నారు?
నేను తప్పు అని తప్పు అనట్లేదు, వాళ్ళ దగ్గర వైఫల్యాలు ఉన్నాయండి. మేము ఏమంటున్నాం, ఫస్ట్ వాళ్ళు ఒకరికి ఇద్దాం. వాళ్ళ జాతీయ పార్టీలో ప్రజాస్వామ్యం ఉంటది, ప్రాంతీయ పార్టీ నియంతృత్వం ఉంటది. ఫస్ట్ వాళ్ళు ఎవరికి ఇద్దాం అనుకున్నారు, ఎందుకు మార్చారు? కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యేల యొక్క నిర్ణయం బయటికి రాగానే మొత్తం మార్చేశారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఎవరితో చెప్పించుకోదు, ఒకళ్ళు చెప్పాల్సిన అవసరం లేదు, గుర్తుపెట్టుకోండి.
సు
గతంలో డి శ్రీనివాస్ గారిని, కేశవరావు గారిని, హనుమంతరావు గారిని, పెద్ద పెద్ద బీసీలనే నాయకులు చేసినాం, శివశంకర్ గారిని కేంద్ర మంత్రి చేసినాం, ఎన్నో చేసినాం. ఇంకా చేసేవాళ్ళమే. రేపు పొద్దున ఏదైనా కావచ్చు, కాంగ్రెస్ పార్టీలో BRS పార్టీలు అవుతారా? BRS లో ఒక బీసీ ముఖ్యమంత్రి అవుతారా? చెప్పండి.
Something something he want to say.
రేపు విమానాలకు అవకాశం వస్తుందా?
Dattatreya ఏదో మాట్లాడబోతున్నారు, అతను ఫింగర్ రేస్ చేశారు.
ఒక బీసీ అనే వాళ్ళకి అవకాశం రాదు.
దత్తాత్రేయ గారు, ఈ విషయంపై మీరేమంటారండి?
కాబట్టి ఇది దురదృష్టం చెప్పండి.
అయితే మిత్రులు మానవతారాయ్, తెలంగాణ రాష్ట్రంలో మిత్రమా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన అవకాశాల కంటే పది సంవత్సరాలలో BRS పార్టీగా కేసీఆర్ గారి నాయకత్వంలో బీసీలకు బలమైన అవకాశాలు లభించినాయి. తెలంగాణ రాష్ట్రంలో దాదాపుగా ఆరుగురు యాదవ సోదరులు ఎమ్మెల్యే అవకాశం దొరికింది. ఒక రాజ్యసభ స్థానాన్ని ఒక బీసీ సోదరునికి ఇచ్చినాము, ఒక ప్రతిపక్ష స్థాయి హోదా బీసీ ఇచ్చినాము. గతంలో ఎమ్మెల్సీగా ఉన్నటువంటి మధుసూదన్ ఆచార్యని ఎమ్మెల్యేగా ఉన్నటువంటి
ఎమ్మెల్యే ఉత్పత్తి పదవులు కాదు,
ఎస్,
మధుసూదన్ ఆచార్యని స్పీకర్గా చేసుకున్నాము.
ముఖ్యమంత్రి పార్టీ
స్పీకర్గా కూడా చేశారు.
కానీ స్వామి గౌడ్ని చైర్మన్ గా చేసుకున్నాము.
అధ్యక్షుడు ఇస్తారా? చెప్పండి. మీరు పార్టీ అధ్యక్ష పదవి ఇచ్చారు, దళితులకు ఇచ్చారు, రాష్ట్రంలో బీసీకి ఇచ్చారు, మీరు ఇచ్చారా అంటారు.
Let me finish. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో మీ పార్టీ ఏం అవకాశం ఇచ్చినా మా పార్టీ
మీరు మీరు ఒక దళిత వర్కింగ్ ప్రెసిడెంట్ ఇచ్చారా?
మండలిలో ప్రకాష్ గారు చైర్మన్, వైస్ చైర్మన్ గా ఉన్నారు, బండా ప్రకాష్ గారు. ప్రతిపక్ష నేతగా మధుసూదనాచారి గారు ఉన్నారు, బీసీ నాయకులే. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో యాభై రెండు మంది బీసీ విద్యార్థి నాయకులకు, యువకులకు, పార్టీలో పనిచేసిన నాయకులకు కార్పొరేషన్ చైర్మన్లుగా యాభై రెండు మందికి ఇచ్చినాము. నేను పేర్లు చదవమంటావా? గెల్లు శ్రీనివాస్ యాదవ్, ఆంజనేయ గౌడ్, వీరు దూదిమెట్ల బల, ఇట్లా చెప్పుకుంటూ పోతే వంద మంది వందల మంది విద్యార్థి నాయకులకు, యువజన నాయకులకు, బీసీ బిడ్డలకు అవకాశం లభించినాయి.
కూడా దాదాపు ముప్పై ముప్పై మూడు పద్దెనిమిది ఉన్నారు. పెట్టమంటావా? మీరు చేస్తారు.
ఇవాళ ఉద్యమకారుడైనటువంటి శ్రీనివాస్ గౌడ్ ని మంత్రిగా చేసుకున్నాము. ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా మంది ఉన్నారు. తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు అవకాశాలు
వాయిస్ దత్తాత్రేయ గారు, మీ వాయిస్ కట్ అవుతుంది కొంచెం.
ఇప్పుడు దత్తాత్రేయ గారు క్లారిటీ లేదు మీ వాయిస్.
congress పార్టీ
విషయం ఏంటంటే congress ప్రభుత్వం కూడా ముప్పై మూడు కార్పొరేషన్లు దాదాపు ఇరవై మంది దాకా
ఇప్పుడు ఏమైతే ఇద్దరి మధ్య ఏదైతే ఉన్నదో వాయిస్ చాలా బ్రేక్ అవుతుంది, వాయిస్ బాగా బ్రేక్ అవుతుంది మీ ఇద్దరి మధ్యలో.
గుర్తుపెట్టుకోండి.
అంటే ఎవరో ఒకరు మాట్లాడండి, ఇంకొకరి నెట్వర్క్ కూడా చాలా ప్రా అది చాలా ప్రాబ్లం ఇస్తున్నట్టుగా కనబడుతుంది. ఈ విషయంలో ఒకసారి శేషు గారి దగ్గర వెళ్దాం. శేషు గారు, ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే రాజకీయాలు జరుగుతున్నాయి కేవలం